Kalyandurg నియోజకవర్గం శెట్టూరు మండలం చిన్నంపల్లి గ్రామంలో పోలీసులు తనిఖీలు చేపట్టారు. పాత నేరస్తుల ఇళ్లలు మరియు శెట్టూరు పరిసర ప్రాంతాల గ్రామాలు మరియు చిన్నంపల్లి గ్రామంలో కాటన్ సెర్చ్ మరియు పాత కేసులలో నిందితులు తదితర వారి ఇళ్లను Setturu SI Parasuramudu, Kalyandurg town CI Harinath, Kundurpi SI, Kalyandurg circle police సిబ్బంది ఆధ్వర్యంలో వారు తనిఖీలు చేపట్టారు. గ్రామాల్లో కవాతు కూడా వారు నిర్వహించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు చర్యలను పోలీస్ డిపార్ట్మెంట్ చేపట్టింది. శెట్టూరు మండలం చిన్నంపల్లి గ్రామంలో పోలీసులు కాటన్ సెర్చ్ నిర్వహించారు.